మరొక కాల్ చూద్దాం డాక్టర్. హలో.
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి, మీ పేరు?
సరికొండ రవి ప్రకాశరాజు అండి.
మాట్లాడండి, డాక్టర్ గారు ఉన్నారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నాకు భుజాల నొప్పులు వస్తున్నాయండి. నిద్ర బయలు వచ్చిన తర్వాత బాగా నొప్పులు ఉంటాయండి శరీరంలో. ఈ రెండు షోల్డర్స్, చేతులు గుంజుతుంటాయండి.
ఓకే, మీ వయసు ఎంత అండి?
56 సంవత్సరాలండి.
షుగర్ ఏమన్నా ఉందా?
ఏం లేదండి.
ఓకే, ఏమైనా పడ్డారా అండి?
ఏం పడలేదండి. 86 కేజీలు ఉంటాయండి. దాని వలన లేకపోతే ఇట్లా కండరాలు ఏమన్నా ఉన్నాయండి?
ఓకే, ఓకే, రోజంతా నొప్పి ఏమి ఉండట్లేదండి మీ షోల్డరు?
పట్టినట్టు అట్లా. నిద్ర లేచినప్పుడు వస్తుంటుందండి.
ఓకే, ఇంక వేరే
అప్పుడప్పుడు లేస్తుంటాయి.
వేళ్ళ నొప్పులు, వేరే జాయింట్ల నొప్పులు కూడా ఉన్నాయా? ఓన్లీ షోల్డర్ పెయినేనా?
ఆ షోల్డర్ చేతులు గుంజేటట్టు అవుతుంటాయండి.
ఓకే, సో మీరు దిండు ఎంత ఎత్తు పెట్టుకుంటారండి?
కొంచెమే ఉంటుందండి అది.
ఓకే.
మెడకాయ.
ఓకే, సో యూజువల్గా ఉదయాన్నే లేచిన తర్వాతే అంటున్నారు. సో యూజువలీ అది ఎర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్సా లేకపోతే మామూలు షోల్డర్ పెయినా అనేది రూల్ అవుట్ చేసుకోవాలండి. సో ఓన్లీ shoulder pain అయితే కనుక మాత్రం పొద్దున్నే లేవగానే కొన్ని షోల్డర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ లేదా స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేస్తే కనుక మాత్రం మీది ఏదైతే మీరు పెయిన్ లాగా ఫీల్ అవుతున్నా ఆ పెయిన్స్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఒకసారి డాక్టర్ని సంప్రదిస్తే అవసరం అనుకుంటే ఎంఆర్ఐ స్కాన్ తీస్తారండి. ఏదైనా చిన్న చిన్న టేర్స్ ఉంటే మాత్రం స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయకూడదు, స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేస్తే సరిపోతుంది. దాంతోపాటు సూర్య నమస్కార ఎక్సర్సైజెస్ కూడా మీకు అలవాటు ఉంటే కనుక మాత్రం షోల్డర్స్కే కాదు ఈ వేళ్ళకి, దాని తర్వాత నడుముకి కూడా మీకు చాలా ఫ్రీ అవడం జరుగుతుంది. సో షోల్డర్ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేసేయండి. షోల్డర్ మూమెంట్ ఎక్సర్సైజెస్ అని, దాంతోపాటు కొన్ని Codman wheel exercises, pendulum exercises అని కొన్ని ఉంటాయి. సో పొద్దున్నే లేవగానే ఈ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయండి. కొద్ది గోరువెచ్చని నీళ్ళలో కొద్ది కల్లుప్పేసి కొద్ది వేడి కాపడం లాగా కూడా షోల్డర్కి పెట్టండి, కొద్దిగా పెయిన్ అనేది తగ్గుతుంది.